హలో అండి, ఇంకా నేనైతే ఇలా చక్కగా రెడీ అయ్యి ఊరికైతే బయలుదేరి వెళ్తున్నామండి. ఇంకా అక్కడ నుంచి అయితే నేరుగా టిఫిన్ సెంటర్లోకి వెళ్ళి అయితే టిఫిన్ చేస్తున్నాము. ఇంకా మా పక్కన కూర్చున్న వాళ్ళైతే మార్నింగ్ షోకి అయితే వచ్చారట. మూవీ స్టార్ట్ అయిందట అండి. ఇంకా సంక్రాంతికి వచ్చాము అనే మూవీ ఫస్ట్ నుంచి చూస్తేనే థ్రిల్ ఉంటుంది. ఇంకా మ్యాట్నీకి వెళ్దామని మేమైతే వెయిట్ చేస్తున్నాము అంటున్నారు. రేపైతే పుష్ప 2కి బుక్ చేసుకున్నాము, ఈ రోజైతే ఈ మూవీకి బుక్ చేసుకున్నాము అని అయితే చెప్తున్నారండి. ఇంకా సంక్రాంతి హాలిడేస్ కాబట్టి ఇంకా అందరూ ఇలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఎక్కడ చూసినా జనం అంతటా కిటకిటలాడుతూనే ఉన్నారండి. ఇంకా నేనైతే నాకు తెలిసిన ఒక ఉచిత సలహా అయితే ఇచ్చానండి. ఇంకా మ్యాట్నీ దాకా మీరు ఎలాగో వెయిట్ చేస్తారు కదా, అంతలోపు లోకల్లో ఉన్న ఈ టెంపుల్ అయితే దర్శనం చేసుకోండి అని ఒక 2 టెంపుల్ అయితే చెప్పానండి. ఇంకా ఐడియా వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము అన్ని పనులు చూసుకొని మేము ఎప్పుడు వెళ్ళినా ఈ మేఘనా మ్యాచింగ్ సెంటర్కే వెళ్తామండి. ఇందులో ఇంకా క్లాత్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా నాకు